హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో కమ్మని పెరుగువడలను ఎలా చేయాలో చూద్దామండి. పెరుగువడలను ఇలా చేస్తే సాఫ్ట్గా, స్పాంజీగా, టేస్టీగా చాలా బాగుంటాయి. వీటిని మనం బ్రేక్ఫాస్ట్లోనైనా లేదంటే మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు ఈ విధంగా పెరుగువడలను చేసుకుని తినేయచ్చు. మీరు కూడా ఈ సమ్మర్లో చలవ చేయడానికి పెరుగువడలను ఈ విధంగా చేసుకొని తినేయండి. ఈ పెరుగువడలను ఈజీగా ఎలా చేయాలో చూద్దామండి. వడలను చేయడానికి ముందుగా నేను ఒక గిన్నెలో ఒక చిన్న టీ గ్లాస్ తోటి మూడు గ్లాసుల వరకు మినపప్పును తీసుకున్నాను. ఇది చాలా హెల్దీ రెసిపీ అండి. మీరు కూడా ఇంట్లోనే ఈ విధంగా ట్రై చేయండి. ఇక్కడ నేను మినపగుళ్ళను తీసుకున్నాను. ఇప్పుడు ఈ పప్పులో సరిపడా వాటర్ వేసుకొని ఒక రెండు మూడు సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. ఈ విధంగా కడిగిన తర్వాత పప్పులోని వాటర్ తీసేసి మళ్ళీ సరిపడా వాటర్ వేసుకొని ఒక ఎనిమిది గంటల వరకు నానబెట్టుకొని ఉంచుకోవాలి. మీరు కావాలనుకుంటే నైట్ అంతా నానబెట్టుకొని మార్నింగ్ పెరుగువడలను వేసుకోవచ్చు. ఈ విధంగా పప్పు నానిన తర్వాత వాటర్ తీసేసి ఇప్పుడు ఈ పప్పును మిక్సీ జార్లోకి వేసుకోవాలి. మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అవసరమైతే కొద్ది కొద్దిగా వేసుకొని వీలైనంత మెత్తగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఇంకొక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దీనిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలి. మనం పెరుగు చట్నీ కోసం సా చేసేటప్పుడు సాల్ట్ వేస్తాం కాబట్టి ఇక్కడ కొంచెం తక్కువగా వేసుకోవాలి సాల్ట్. ఈ విధంగా సాల్ట్ వేసిన తర్వాత ఇలా స్పూన్ తోటి పిండిని బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు పిండి అనేది మనకి కరెక్ట్గా ఉందో లేదో తెలుసుకోవడానికి ఒక చిన్న గిన్నెలో వాటర్ తీసుకొని పిండి ముద్దను వేసి చూస్తే పిండి అనేది పైకి తేలిందండి. అంటే మనకు పిండి అనేది కరెక్ట్గా రెడీ అయింది. ఇప్పుడు ఈ పిండిని మనం పక్కకు పెట్టుకొని పెరుగు చట్నీని ప్రిపేర్ చేసుకుందామండి. పెరుగు చట్నీ కోసం ముందుగా నేను ఒక బౌల్లో ఒక రెండు కప్పుల వరకు పెరుగు తీసుకున్నాను. ఈ విధంగా పెరుగును తీసుకున్న తర్వాత విస్కర్తో కానీ లేదా గరిటెతో కానీ బాగా మిక్స్ చేసుకోవాలి. ఏ విధంగా అయితే మనం మజ్జిగను చేసుకుంటాం చేసుకుంటామో అదేవిధంగా బాగా మిక్స్, ముద్దలేమి లేకుండా చూసుకోవాలి. ఇప్పుడు ఇందులో కూడా రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
దీనిలో కొంచెం వాటర్ కలుపుకోవాలి. ఒక చిన్న టీ గ్లాస్తో సగం గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఇప్పుడు ఈ పెరుగుని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం పోపుని ప్రిపేర్ చేసుకుందాం. పోపు కోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక చిన్న కడాయి పెట్టుకొని అందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర ఫ్రై అవ్వాలండి. ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ మినపప్పు, హాఫ్ టీ స్పూన్ శనగపప్పు వేసుకోవాలి. ఇవి కొంచెం దోరగా ఫ్రై అవ్వాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి వేసుకోవాలి. ఇవి కూడా దోరగా ఫ్రై అవ్వ ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఒక రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. పోపు అనేది కరెక్ట్గా ఉండాలండి. ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోవాలి. ఇక్కడ నాకు పసుపు కొంచెం ఎక్కువైందండి, మీరు కొద్దిగా తీసుకోవాలి. చిటికెడంత పసుపు వేసుకోవాలి. నేను ఇక్కడ ఇంగువ వేసుకున్నాను, మీరు కావాలంటే స్కిప్ చేయండి. ఇలా వేసిన తర్వాత పోపును ఒకసారి బాగా కలుపుకొని ఈ పెరుగులో మిక్స్ చేసుకోవాలి. పెరుగులో వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పెరుగు చట్నీని పక్కకు పెట్టుకుందాం. మరొక చిన్న గిన్నెలోకి ఒక రెండు గ్లాసుల వరకు వాటర్ వేసుకున్నాను. ఈ విధంగా వాటర్ తీసుకున్న తర్వాత ఒక స్పూన్ పెరుగు వేసుకొని ఒక చిన్న గిన్నెలో ముద్దలేమి లేకుండా చూసుకొని ఇప్పుడు ఈ పెరుగును వాటర్లో వేసుకోవాలి. దీనిలో కూడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు వడలను ప్రిపేర్ చేయడానికి మనం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి పెట్టుకొని డీప్ ఫ్రై డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక కొంచెం పిండి ముద్ద వేసి చూస్తే పైకి తేలాలండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వడలను వేయించుకుందామండి. చూడండి, ఇక్కడ చూపించిన విధంగా ఒక చిన్న గిన్నెలో వాటర్ తీసుకొని వాటర్ చేతితో అద్దుకొని పిండి ముద్దను తీసుకొని ఇలా రౌండ్గా చేయాలి. రౌండ్గా చేసి మధ్యలో హోల్ చేసి ఇప్పుడు ఆయిల్లో వేసుకోవాలి.
మళ్ళీ ఒకసారి చేతితో కొద్దిగా వాటర్ అద్ది పిండి ముద్దను తీసుకొని ముద్దలాగా చేసి మధ్యలో హోల్ చేసి ఇప్పుడు ఇది ఆయిల్లో వేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, అన్ని వడలను కూడా ఈ విధంగానే చేయాలి. ఈ విధంగా చేయరాని వారు ఒక ఒక ప్లాస్టిక్ కవర్ పైన కొన్ని వాటర్ వేసుకొని కొంచెం కొంచెం పిండి ముద్దను తీసుకొని మధ్యలో హోల్ చేసి ఈ విధంగా వేసుకుంటే వడలు అనేవి కరెక్ట్గా వస్తాయి. ఈ విధంగా వడలు వేసిన తర్వాత ఇవి వేగ ఫ్రై అవ్వాలండి. కొంచెం త్వరగా వేగాక తీసుకొని మనం ఈ వా మజ్జిగ వాటర్లో వేసుకోవాలి. ఇలా అన్ని వడలను ఫ్రై చేసిన తర్వాత ఈ మజ్జిగ వాటర్లో వేసుకోవాలి. ఇవి ఒక హాఫ్ మినిట్ వరకు మనం ఒక అర నిమిషం పాటు ఉంచుకోవాలి. ఇలా అర నిమిషం తర్వాత ఒక్కొక్క వడ తీసుకొని ఇలా చేతితో కొంచెం వాటర్ పిండేసి పెరుగులోకి వేసుకోవాలి, పెరుగు చట్నీలోకి వేసుకోవాలి. ఈ విధంగానే అన్ని వడలను కూడా వాటర్ తీసేసి పెరుగు చట్నీలో వేసుకోవాలండి. అంతేనండి, పెరుగు వడలు రెడీ అయిపోయాయి. ఇవి ఒక గంట సేపు ఇలా పెరుగు చట్నీలోకి నానబెట్టుకొని ఉంచుకోవాలండి. అప్పుడే పెరుగు పెరుగు అనేది లోపలికి బాగా వెళ్ళి వడలు అనేవి సాఫ్ట్గా ఉంటాయి. అంతేనండి, పెరుగు వడలు రెడీ అయిపోయాయి. మీరు కూడా ఈ విధంగా ఇంట్లోనే ట్రై చేసి తినేయండి. టేస్టీగా ఉండే ఈ పెరుగు వడలను మీరు కూడా ఇంట్లో ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి. Thank you friends, ధన్యవాదములు.